కందుకూరును ప్రకాశం జిల్లాలో కొనసాగించాలని కోరుతూ స్కందపురి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు మాట్లాడుతూ కందుకూరును ప్రకాశం జిల్లాలోని కొనసాగించాలని, కందుకూరు రెవెన్యూ డివిజన్ను కొనసాగేలా ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. TENALI పట్టణంలోని గత పన్నెండు సంవత్సరాల నుండి అందరి ఆదరాభిమానాలు పొందిన S B Technologies computers, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కు సంబంధించిన అన్ని పార్ట్స్ లభించును. మరియు ఇంటి వద్దకి, ఆఫీస్ వద్దకి వచ్చి సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన phone number nine eight four nine eight six two double six two.
Hi అండి, నా పేరు జాను. Please subscribe and share and comment V I P T V Telugu channel.